రహదారిని మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. గత కొద్ది నాళ్లుగా తిరుపతిలో ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడేటువంటి రీతిలో స్వామివారికి సేవలు చేసినటువంటి మహానుభావుల నామ ఫలకాలను ఏర్పాటు చేసి రహదారులకు ఆ పేర్లను నిర్ణయించటం జరిగింది. ఈ రోజున అచ్యుత దేవరాయ మార్గంగా ఈ మార్గానికి నామకరణం చేయటం జరిగింది. చాలా సంతోషించదగ్గ విషయం ఇది. అచ్యుత దేవరాయలు 1525వ సంవత్సరం శ్రీకృష్ణదేవరాయలు మరణం తరువాత తను చంద్రగిరి నుంచే శ్రీ కృష్ణదేవరాయలు గారి దగ్గరి బంధువుగాను సామంతుగాను చంద్రగిరి కోట నుంచి ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి. 1929వ సంవత్సరంలో పట్టాభిషేకం చేసుకొని, పట్టాభిషేకం కూడా స్వామివారి అభిషేకం రోజున స్వామికి అభిషేకం చేయించేటువంటి జలాన్ని తన శిరస్సు మీద పోసుకొని అక్కడే.